హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel Deepthiram 19. ఈరోజైతే నేను మీతో ఒక వీడియోనైతే షేర్ చేసుకోబోతున్నానండి. అది ఏంటంటే లేడీస్కి ఎంతో ఇష్టమైన ఒక రెమెడీ చెప్పబోతున్నాను అనమాట. లేడీస్ అంటే చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు యూజ్ చేస్తారనమాట. అది ఏంటంటే లేడీస్కి ఎంతో ఇష్టమైంది పువ్వులు, చీరలు, నగలు, అట్లాగే గోరింటాకు అనమాట. నేనైతే గోరింటాకు గురించి ఇంట్లోనే ఉండి గోరింటాకుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో నేను కూడా ఇది యూట్యూబ్లో చూసి ట్రై చేస్తున్నాను అనమాట. ఇది ఎలా వచ్చింది ఏంటనేది మీతో షేర్ చేసుకుందామని చెప్పి, ఇది రియల్ ఆ ఫేక్ అనేది కూడా మీకు కూడా తెలుస్తుంది కదా. చాలామంది ట్రై చేస్తారు, కొంతమంది ట్రై చేయరు కదా. నేనైతే మీకు ఎలా వస్తుంది అనేది చేసి చూపిస్తాను. ఓకే, ఈ గోరింటాకునైతే ఇంట్లో ఉండే వస్తువులతోనే రెడీ చేసుకోవచ్చు. అవి ఏంటంటే మనము ఫస్ట్గా యూజ్ చేసేది టైడ్ అన్నమాట. ఇది మనం డైలీ యూజ్ చేస్తూ ఉంటాం కదా సర్ఫ్. మీరు ఏది యూజ్ చేస్తారో అదే వేసుకోండి. నేనైతే టైడ్ సర్ఫ్ని యూజ్ చేస్తున్నాను. అలాగే నెక్స్ట్ రెమెడీ వచ్చేసి పసుపు అన్నమాట. సెకండ్ది వచ్చేసి పసుపుని యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి సింధూరం అన్నమాట. రెడ్ కలర్ కావాలనుకునే వాళ్ళు సింధూరం వేసుకోండి. మెరూన్ కలర్ కావాలనుకునే వాళ్ళు వచ్చేసి కుంకుమని యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ వాటర్ అనమాట. కొంచెం వాటర్ని కూడా మిక్స్ చేయడానికి యూజ్ చేసుకోవాలి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము, ప్రిపేర్ చేద్దాము. ఎలా ఉంటుంది ఏంటనేది చేసి నేను హ్యాండ్కి పెట్టుకొని ఎలా పండిందని కూడా మీకు చూపిస్తాను. ఇదైతే మీ కళ్ళ ముందే చేస్తున్నానండి. ఇది ఎంతవరకు రియల్ అనేది మీరు చూద్దురు కానీ. ఫస్ట్ అయితే మిక్సింగ్ బౌల్ని తీసుకుంటున్నాను. తర్వాత సర్ఫ్ని తీసుకుంటున్నాను. కొంచెం కొద్దిగా సర్ఫ్ని తీసుకోవాలి. సర్ఫ్ వేసుకుంటున్నాను అన్నమాట. అలాగే ఇందులో కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను, చిటికెడు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో పసుపు. నెక్స్ట్ సర్ఫ్ వేసుకున్నాను. అది మిక్స్ చేసుకోవడానికి ఫస్ట్ కొద్దిగా వాటర్ని అయితే వేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సర్ఫ్ అనేది కొంచెం పెద్ద పోసుగా ఉంటుంది కదా, అది మొత్తం బాగా వాటర్లో మెల్ట్ అవ్వాలి. అందుకని చెప్పి బాగా కలుపుకోవాలన్నమాట. వాటర్ సరిపోకపోతే ఇంకా కొంచెం లైట్గా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ సర్ఫ్ అంతా కూడాను వాటర్లో బాగా మెల్ట్ అయిపోయి స్మూత్గా ఉండాలన్నమాట. అలా అయ్యే వరకు మెల్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మెల్ట్ చేసుకున్న తర్వాత ఇందులో ఇంకా మనం చూడండి, ఇది కలిపిన తర్వాత కలర్ వచ్చేసి మెరూన్ కలర్ అయితే వచ్చిందనమాట పసుపు వేసుకున్న తర్వాత. ఇప్పుడు ఇందులో అయితే నెక్స్ట్ సింధూరం అన్నమాట. నేనైతే సింధూరాన్ని యూజ్ చేస్తున్నాను. మీరు మెరూన్ కలర్ కావాలంటే కుంకుమ అయినా వేసేసుకోవచ్చు. ఇలా సింధూరాన్ని అయితే ఫస్ట్ కొంచెం వేస్తున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. అది కొంచెం బాగా టైట్గా ఉంది అనిపిస్తే కొద్దిగా వాటర్ని వేసుకోండి, లేదంటే లూజ్గా ఉందనిపిస్తే మళ్ళీ కొంచెం సింధూరాన్ని అయితే వేసి మిక్స్ చేసుకోండి. నేనైతే ఇట్లా మళ్ళీ కొద్దిగా సింధూరాన్ని అయితే వేసి బాగా మిక్స్ చేశాను అన్నమాట.
రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని, ఇదైతే అగరబత్తి వెలిగించే స్టిక్ అన్నమాట, దాంతో పెట్టుకుందాము. నేను ఆల్రెడీ డిజైన్ అయితే వేసేసుకున్నాను. ఓకే,
ఇప్పుడైతే డిజైన్ పైన మనం ఈ గోరింటాకునైతే వేసుకుందాము. నేను కూడా ఇది యూట్యూబ్లో చూసి ట్రై చేశాను. ఈ వీడియో రియలా ఫేక్ అనేది మీరు వీడియో లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకోసారి ఇట్లాంటి వీడియోస్ని నమ్మొచ్చా లేదనేది కూడా తెలుస్తుంది అన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే ట్రై చేశాను అన్నమాట. నెక్స్ట్ ఇలా డిజైన్ అయితే వేసుకున్నాను. డిజైన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇలా పెన్నతో డిజైన్ వేసుకున్న తర్వాత దానిపైన ఫస్ట్ అయితే అవుట్లైన్స్ ఇలా గోరింటాకు పెట్టుకున్నాను. తర్వాత మధ్యలో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇలా మొత్తం కూడాను డిజైన్ మొత్తం వేసుకున్న దానికి మొత్తం గోరింటాకు అయితే అప్లై చేస్తున్నాను. నాకు గోరింటాకు అంటే చాలా ఇష్టము, కానీ ఇక్కడ నూరి పెట్టుకోవాలంటే చాలా టైం పడుతుంది. మాకు ఇక్కడ గోరింటాకు కూడా దొరికేది చాలా తక్కువ అన్నమాట పంజాబ్లో. వింటర్ టైంలో మెహందీ పెట్టుకోవాలంటే చాలా ఇంట్రెస్ట్ ఉండాలి. చలికి ఇంకా పని చేసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా గోరింటాకు పెట్టుకోవాలంటే ఇంకా చాలా కష్టం. ఇదైతే నేను మా చిన్న అబ్బాయి బర్త్డే వస్తుంది కదా, సరే ఒకసారి ట్రై చేద్దాము, తొందరగా అయిపోయేలా ఉంది అని చెప్పేసి ఎంతో ఆశగా రెడీ చేశానండి. ఇదైతే మాత్రం ఎలా పండుతుందని చెప్పి వీడియోలో చూసి ఆమె హ్యాండ్ అయితే బాగా రెడ్గా పండింది. సరే అని చెప్పేసి ట్రై చేద్దామని చేశాను. ఫస్ట్ అయితే ఇలా మధ్యలో ముగ్గంతా వేసేసుకున్నాను. తర్వాత ఇలా ఫింగర్స్కి అయితే వేస్తున్నాను అనమాట. ఆ చిన్న చిన్న డిజైన్స్ని ధూప్ స్టిక్, సారీ అగరబత్తి స్టిక్ అయితే యూజ్ చేసి వేస్తున్నాను. ఇంకా వేళ్ళకి తొందరగా అవ్వాలంటే చేతిని కూడా ఇలా యూజ్ చేసి చేతితో కూడా వేసేసుకోవచ్చు అనమాట. నేనైతే ఫస్ట్ ఇలానే ట్రై చేశాను. తర్వాత వచ్చేసి మళ్ళీ చేతిని యూజ్ చేసి వేసేసుకున్నాను అనమాట వేలు మొత్తానికి కూడాను. ఇలాగ మీకు పేస్ట్ అనేది కొంచెం పలచగా ఉందంటే కొంచెం చిక్కగా అయ్యేలా మళ్ళీ కొంచెం కుంకుమ కానీ లేదంటే మీరు ఏం యూజ్ చేస్తే అది సింధూరం కానీ మిక్స్ చేసి వేసేసుకోండి. ఇది వేసుకునేటప్పుడు అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అబ్బాయి ఎంత తొందరగా రెడీ అయిపోయింది, ఎంత ఈజీగా ఉంది ఈ రెమెడీ అని చెప్పేసి, పై ఎంత రెడ్గా పండుతుందో అని చెప్పేసి చాలా ఆశగా అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా నా ప్లాన్స్ అన్నీ ఎలా అయ్యాయో వీడియో లాస్ట్ వరకు మీకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇది రియలా ఫేకా అనేది అర్థమైపోతుంది అనమాట.
నాకు డిజైన్స్ అవి పెద్దగా రావండి, కానీ చూస్తే మాత్రం వేసుకుంటాను. ఓన్గా డిజైన్స్ అయితే వేయలేను, కానీ కోన్ కూడా ఫాస్ట్గా వేసుకోవడం రాదు. వీడియో ఏదైనా చూసి స్లోగా అలా వేసేసుకుంటాను అనమాట. ఇలా ఫైనల్గా అయితే ఇంకా డిజైన్ అయితే ఇలా వేసేసుకున్నాను. మొత్తం గోరింటాకు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా 2 అవర్స్ ఉంచానండి. 2 అవర్స్ తర్వాత ఇది ఎలా ఉందో అనేది చూద్దరు. కానీ ఆ వీడియోలో ఆవిడైతే టైం చెప్పలేదు ఇన్ని అవర్స్ ఉంచాలని. కొంచెం డ్రై అయ్యే వరకు 2 అవర్స్ అయితే ఉంచాను. నెక్స్ట్ వాటర్లో అయితే వాష్ చేస్తున్నాను చూడండి. ఎంతో రెడ్గా పండుతుందని చాలా ఆశగా పెట్టుకున్నాను అనమాట. కానీ మొత్తం అప్సెట్ అయిపోయింది. నేను అనుకున్నదంతా అప్సెట్ అయిందనమాట. వాష్ చేస్తుంటే చూడండి ఎలా మొత్తం పోయింది, ఖాళీ ఆ పెన్న డిజైనే మిగిలిందనమాట. నేనైతే రిజల్ట్ చూసి చాలా అంటే చాలా అప్సెట్ అయ్యానండి. ఏంటి ఇలాంటి వీడియోస్ కూడా చేస్తూ ఉంటారా జనాలు అనిపించింది. వ్యూస్ కోసం అసలు ఇలాంటి వీడియోస్ ఎందుకు పెడుతున్నారా అనిపించి చాలా ఫీల్ అయ్యాను.
చూడండి ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూసారు కదా. లాస్ట్కి ఫైనల్గా వాష్ చేసుకుంటే హ్యాండ్ అనేది కలర్ ఇలా వచ్చింది. గోరింటాకు అనేది అస్సలు పండలేదనమాట. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, వీడియో అయితే ఆమె చేసిన వీడియో అనేది ఫేక్ అనమాట. ఎవరు ట్రై చేయకండి దయచేసి, టైం వేస్ట్ తప్ప ఇంకేమీ రాదు మీకు, చాలా అప్సెట్ అయిపోతారు నాలాగా. అందుకని చెప్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.